Hello everyone, welcome to SRH Maguva Boutique. ఈరోజు ఈ పార్సిల్ అన్ప్యాకింగ్ చేసి చూపిస్తాను. ఇందులో అన్నీ కూడా ట్రెండింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా colourful youth collection, L size నుంచి XXL వరకు అవైలబుల్లో కలవు. అన్నీ మిక్సింగ్లో ఉంటాయి కాబట్టి ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మీరు మిస్ కాకూడదు అనుకుంటే వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఇవి షిమ్మర్ లెగ్గిన్స్, ఇప్పుడు అంతా కూడా వీటి ట్రెండ్ నడుస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ పడుతుంది. బట్ ఇవన్నీ పార్టీ వేర్గా యూస్ చేసుకోవచ్చండి. ఈ షిమ్మర్ లెగ్గిన్స్ ఈచ్ వచ్చేసి 480 రూపీస్ పడుతుంది. ఇవన్నీ పార్టీ వేర్గా బాగుంటాయి. ఇందులో అలాగే యాంకిల్ కట్ లెగ్గిన్స్ కూడా అవైలబుల్లో కలవు. సో కలెక్షన్ అంతా కూడా యూత్ కలెక్షన్ అని చెప్పాను కదా. ప్రజెంట్ అయితే ఇలా మగ్గం వర్క్ అనేది నెక్ చుట్టూ అనేది చాలా ట్రెండ్ నడుస్తుంది. సో ఇవైతే మనం చాలా చాలా సేల్ చేస్తున్నాం. బట్ అన్నీ కూడా ఇటువంటివి అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నామండి. వీడియో చూస్తున్నప్పుడే మీకు కావాల్సింది ఆర్డర్ పెట్టుకోండి. వీటి కాస్ట్ నాకు కాల్ చేసిన వాళ్ళకి నేను చెప్పడం జరుగుతుంది. అలాగే వీడియో కాల్లో కూడా మరోసారి చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను అన్ప్యాకింగ్ కాబట్టి ప్రతిదీ కాస్ట్ ఇప్పుడు మెన్షన్ చేయటం లేదు. శాంపిల్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షను, చాలా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది బెనారస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుప్పటా కూడా దీనికి చాలా గ్రాండ్గా ఇవ్వడం జరిగింది. ఇలా ఇప్పుడు నెక్ దగ్గర డిజైన్ రావడం అనేది మాత్రం ఫుల్ ట్రెండింగ్లో ఉంది. సో ఇది చూడండి, దగ్గరకు మీకే తెలుస్తుంది. ఇది పార్టీ వేరు నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. దీనికి హైలైట్ దుప్పటా అని చెప్పచ్చు. కాంట్రాస్ట్లో మీకు దుప్పటా రావడం జరుగుతుంది. సో కలెక్షన్ మీరు వీడియో చూస్తున్నప్పుడే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి నచ్చినట్లయితే. ఎందుకంటే అన్నీ కూడా ఒక్కొక్క సెట్ 4 అట్లా ఉన్నాయన్నమాట, లిమిట్గా ఉన్నాయి కాబట్టి తర్వాత అయిపోయాక మీరు బాధపడాల్సిన అవసరం లేకుండా ఇప్పుడే వెంటనే వీడియోలోనే అన్ప్యాకింగ్ వీడియోలోనే నచ్చింది మీరు బుక్ చేసుకోండి. సో వీటి కాస్ట్ అయితే నాకు ఫోన్ చేసిన వాళ్ళకి వెంటనే చెప్పడం జరుగుతుంది. సో ఇవి ఇప్పుడు అసలు కొన్ని అయితే మేము అన్ప్యాకింగ్ చేస్తున్నప్పుడే కొంతమంది ఫోన్ చేసి బుక్ చేసుకుంటున్నారు కాబట్టి లేట్ చేయొద్దు. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ కలెక్షన్ కూడా చూడండి ఎంత బాగుందో. కలర్స్ అయితే చాలా ఫ్యాన్సీగా వచ్చాయి. ఈ కలర్స్ అన్నీ కూడా రేర్ కలర్స్ అండి. పిల్లలకైతే కాలేజీ పిల్లలకి యూత్ కలెక్షన్ అయితే ఇలాంటివి మీకు మాల్స్లో కూడా ఎక్కడా దొరకవు. ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మా దగ్గర మీకు వీడియో కాల్ చేసుకుంటే ఆన్లైన్ రేట్ కంటే కూడా చాలా తక్కువకే అందిస్తాము. అలాగే ఫ్యాబ్రిక్కి మా దగ్గర అయితే నమ్మకం. షాప్ విజిట్ చేసి ఒకసారి మీరే టచ్ చేసి ఇది క్వాలిటీని చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మేము గ్యారంటీ ఇస్తున్నాము. ప్రతి కలెక్షన్ కూడా యూనిక్గా ఉంది. ప్రతిదీ అసలు కళ్ళు చెదిరే కలర్ఫుల్ కలెక్షన్ అండి ఇది. మీకు అన్ప్యాకింగ్ చేసే లోపలే కొంతమంది ఈ కలర్స్ సెలెక్ట్ చేసేసుకుని అయిపోతున్నాయి కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
కాస్ట్ అయితే చాలా చాలా తక్కువకే అందిస్తున్నాము. ఇప్పుడు శ్రావణ మాసానికి ప్రతిదీ ఆఫర్లో ఉంది కాబట్టి మీరు వెంటనే మగువ బొటిక్కి విచ్చేయండి. మీకు కావాల్సిన కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. సో ఇది చూడండి ఎంత హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందో. నెక్ చుట్టూ ఇదే హైలైట్ అని చెప్పొచ్చు. దీనికి కాంట్రాస్ట్లో ఇలా ప్యాంటు అండ్ దుప్పటా కూడా ఇవ్వడం జరిగింది. సో 3 పీసెస్ సెట్ నేను చూపించేటి అన్నీ కూడా 3 పీసెస్ సెట్. ఓన్లీ టాప్స్ కూడా ఈ కలెక్షన్లో ఉన్నాయి. సో 3 పీసెస్ వల్ల మీకు మళ్ళీ సపరేట్గా లెగ్గిన్ కోసం తిరగాల్సిన అవసరం లేకుండా, టైం వేస్ట్ కాకుండా మేము ఎక్కువగా 3 పీసెస్ సెట్ తెప్పించడం జరిగింది. అసలు ఈ దుప్పటా చూడండి ఎంత హైలైట్గా ఉందో. దుప్పటాకి ఈ అసలు ఎడ్జెస్లో ఈ వర్క్ అనేది హైలైట్. దుప్పటా కోసమే మీరు ఈ డ్రెస్సు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే మాత్రం ఇవన్నీ కూడా యావరేజ్గా 1250, 1000, 900 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. కాబట్టి ఎవరు కూడా హై రేట్ అని ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ బడ్జెట్. ఇంత పార్టీ వేర్వి ఇంత తక్కువకు అనేది మీకు మెటీరియల్ కూడా రాదండి మేము అందిస్తున్న రేటుకైతే. సో త్వరపడండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి నైటీ. ఇవి కూడా యూత్ కలెక్షన్. నైటీ వేర్ కూడా ఇప్పుడు మమ్మల్ని చాలామంది అడుగుతున్నారు. సో నైట్ డ్రెస్సెస్సే కాకుండా ఇలా నైటీ అనేది మీకు యూత్కి యూజ్ అయ్యేటట్టుగా స్టిచ్ చేసి మేము ఇస్తున్నాము. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా బ్రాండెడ్గా ఉన్నాయండి. మీకు వచ్చేసి ప్రాంజల్ కంపెనీలో వస్తాయి ఈ నైటీలు. వీటి కాస్ట్ 350 ఆ రేంజ్లో ఉంటుంది. కొన్ని 400 కూడా ఉన్నాయి. డిజైన్ బట్టి మీకు ఒక్కొక్క రేట్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా యూత్ఫుల్ కలెక్షన్ ఇవి. నెక్స్ట్ 3 పీసెస్ సెట్టే మ్యాక్సిమం ఇప్పుడు అందరూ కూడా 3 పీసెస్ సెట్ అడుగుతున్నారు కాబట్టి అన్నీ కూడా ఎక్కువగా ఆ కలెక్షనే తెప్పించడం జరిగింది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, అంబ్రిల్లా కట్లో వస్తుంది. అంబ్రిల్లా కట్లో కూడా 3 పీసెస్ అడుగుతున్నారు. సో ఇప్పుడు అంతా కూడా రెడీమేడ్గా టైం వేస్ట్ కాకుండా సెలెక్ట్ చేస్తున్నారు కాబట్టి లెగ్గిన్ దుపటా కోసం తిరగాల్సిన పని లేకుండా ఈ 3 పీసెస్ సెట్ తీసుకుంటే మీకు చాలా టైం సేవ్ అవుతుంది. సో వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా మంచి కలెక్షన్ ఉంది. చాలామంది ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఇదైతే చూడండి, అనార్కలి మోడల్లో ఎంత బాగుందో అసలు పార్టీ వేర్ అండి. క్లాత్ అయితే చాలా చాలా క్వాలిటీగా ఉంది. ఈ క్లాత్ మీరు టచ్ చేస్తే మాత్రం అస్సలు వదలదు. మనదంతా బోటిక్ కలెక్షన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది మీకు ఆన్లైన్లో సిల్క్ మిక్సింగ్ వస్తుందన్నమాట. మనదైతే క్వాలిటీ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. వీడియోలోనే మీకు దీని షైనింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా నెక్ చుట్టూ ఇలా డిజైన్ రావడం జరిగింది. దీన్ని 3 పీసెస్లో అవైలబుల్లో ఉంది కాబట్టి ఇవి XXL, XXXLలో కూడా ఉన్నాయి. ఏ సైజ్ కావాలన్నా కూడా మీరు వీడియో కాల్లో తిరిగి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీరు టచ్ చేశారంటే మనం వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు ముందే మీరు వీడియో చూసినట్లయితే మీకు కావాల్సిన కలర్ని, కలెక్షన్ని మీరు వెంటనే కూడా ఆర్డర్ చేసుకోవడానికి వీలవుతుంది. సో ఇవన్నీ కూడా ఇలా చూడండి, మొత్తం కూడా బ్రాండెడ్ ఐటమ్స్, క్యాట్లాగ్ ఐటమ్స్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది.
సో ఇంకా కలెక్షన్ అయితే చాలా హెవీగా ఉంది. టైం ఎక్కువ లేనందువల్ల ఈ రోజుకి ఇవి చూపిస్తున్నాను. సో ఇవైతే కట్ వర్క్ మోడల్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్లోనే కట్ వర్క్ మోడలు. చాలా బాగుంది కదా. నాకైతే ఈ కలెక్షన్ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఆ ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది. ముద్ద కుట్టులాగా వచ్చింది. నెక్ కూడా డిఫరెంట్గా ఉంది. నెక్ డిజైన్ ఇలా హారం వేసుకున్నట్టుగా చాలా బాగుంది. దీనికి బోటంలో అయితే కట్ వర్క్ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. టాప్లో చూపిస్తాను చూడండి. దీనికి కింద టాప్లో ఇలా కట్ వర్క్ అనేది చాలా అసలు చాలా అందంగా రావడం జరిగింది. ఫ్లవర్స్ పెట్టినట్టుగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో కలర్స్ కూడా కలవు. కావలసిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో వీడియోని చివరి వరకు చూడండి. మా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. అబ్బా, ఈ కలెక్షన్ చూడండి. ఇది రియల్గా అసలు వెడ్డింగ్ పర్పస్కి ఇందులో ఈ కాంబినేషన్ అనేది మాత్రం ఎవర్ గ్రీన్ కాంబినేషను. రాణి పింక్కి ఇలా ప్యారెట్ గ్రీన్ అనేది, హల్దీ, ఇది మెహందీ గ్రీన్ అండి. రాణి పింక్ అండ్ మెహందీ గ్రీన్. అసలు ఇది క్లాత్ కూడా చాలా రిచ్గా ఉంది. ఇవైతే తప్పకుండా వెడ్డింగ్ కలెక్షన్గా యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్లో మీకు అందిస్తున్నాము. దాదాపు ఇది 1800 ఆ రేంజ్లోనే ఉంటుంది. ఆ రేంజ్కి మీకు స్టిచ్చింగ్, ఫ్యాబ్రిక్ మీరు కౌంట్ చేసుకుంటే 2.5 మాల్స్లో అయితే మీకు ఇది 2.5 దాకా వెళ్ళిపోతుంది. బట్ మనమైతే హోల్సేల్ ప్రైస్కే అందిస్తున్నాము. కాబట్టి మగువా బొటిక్లోనే షాపింగ్ చేయండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కే పొందండి. సో ఈ కలెక్షన్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దనుకు, ఎందుకంటే ఇవి 4 మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. తొందరగా బుక్ చేసుకోండి. Thank you very much to all.